ఈ టైంలో సత్యం సుందరం, నా పేరు శివం, అమీర్పేట ఆవారా. Thank you Aravind Swamy and Karthi అన్న, జ్యోతిక సూర్య గారు అండ్ డైరెక్టర్ గారు. ఆ పేరు కూడా భలే ఉంది, ప్రేమ్ కుమార్. మరి దాంతో పాటు మన పవన్ కళ్యాణ్ గారు సినిమా బద్రి అలా మర్చిపోగలం. అలాగా మన మనసున్న మా మహారాజు పూరి జగన్నాథ్ గారు పుట్టినరోజు. సో ఆ- ఆ పూరి జగన్నాథ్ గారు పుట్టినరోజు నాడు మన ఆ సూర్య అన్న, జ్యోతిక వదిన వాళ్ళు మనకి గిఫ్ట్ ఇచ్చారు, మన సూర్య అరవింద్ స్వామి గారు. Thank you so much. ఈ థియేటర్ లో కంపల్సరీ యాభై రోజులు ఆడుతుంది. మీరు అన్ని పనులు మానుకుని ఈ సినిమా అందరూ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, అందరూ ఫ్యామిలీతో అందరూ చూడాలి. అందరూ వెళ్ళండి, ఒకేసారి వెళ్ళండి, వేరు వేరు కార్నర్ లో చూడండి. జీవితం అంటే ఎప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుకోవడమే కాదు, మనస్ఫూర్తిగా ఏడవాలి. ఇది పక్క పక్కన ఎన్ని కాదు. ఆ తిరుపతిలో అవన్నీ ఏంటంటే మళ్ళా ఉన్న క్లట్టర్ పోవడానికి మనస్ఫూర్తిగా మనిషి జన్మ ఎత్తినందుకు తిరుపతి మధ్య మధ్యలో వెళ్తూ ఉండాలి. అది వెళ్ళే ముందర ఇలాంటి సినిమా చూసి వెళ్ళండి, ఇంకా హ్యాపీగా మీకు దర్శనం అన్ని బాగా బాగా వస్తుంది. లక్కీగా మనకి ఇప్పుడు తిరుపతి లడ్డు కూడా మళ్ళా ప్యూర్ గా అయిపోతుంది. బ్యాడ్ టైం అంతా పోయింది, గుడ్ టైం. మర్చిపోయాను, మన కార్తీక్ గారిని చూస్తే నాకు ఫస్ట్ ఆవార టైంలో పోస్ట్ చూస్తే వెంకటేష్ గారు అనుకున్నాను. అలా ఆత్రేయ గారి పాటలు కూడా మన అభినందన ఎంత బాబా గారు, కార్తీక్ గారు, మన దేవత దేవత అభినందన సినిమా కార్తీక్ గారు పాడరు కదా. అలాగా త్వరలో ఆత్రేయ గారి పాట ప్రేమ సినిమాలో ప్రియతమా నా హృదయమా కార్తీక్ ఆ సాంగ్ తెలుగులో పెట్టి మళ్ళా వస్తే ఒక్కరు పది సార్లు చూస్తారు. Thank you so much. Twenty eighth all India గర్వపడ, మన పాన్ వరల్డ్ గర్వపడేలా లతా మంగేష్కర్ గారి పుట్టినరోజు. స- మన సచిన్ టెండూల్కర్ గారికి ఇష్టమైన సింగర్, అలాగే మన ఆ, పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన బ్యాట్స్మెన్. ఆ రోజుల్లోనే టెండూల్కర్ గొప్పతనం గురించి చెప్పారు. అలా టెండూల్కర్ గారికి ఇష్టమైన సింగర్ లతా మంగేష్కర్ గారు.